ఈరోజు దేశంలో ప్రజల్లో చాలా ప్రశ్నలు ఉన్నాయి. బయటికి చెప్పేటటువంటి ధైర్యం కొంతమందికి లేకపోవచ్చు, స్పష్టత లేకపోవచ్చు. ఎన్ని రామాలయాలు లేదా ఇంకొక ప్రార్థనా స్థలాలు నిర్మిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల కడుపులు నిండుతాయి? ఆకలి సూచికలో భారతదేశం నూట పదకొండో స్థానంలో ఉంది. ప్రపంచంలో అంత అట్టడుగునున్నటువంటి దేశంగా ఉంది. ఒక పక్క మేము వెలిగిపోతున్నామని వాళ్ళు చెబుతున్నారు, కానీ ఇంకో పక్క ప్రజలు ఆకలి బాధలతో నలిగిపోతున్నారు. ఇంకా ఎన్ని ఆలయాలు కడితే మా కడుపులు నిండుతాయి? ఇంకా ఎన్ని ప్రార్థనా స్థలాలు కడితే మా మాకు ఉద్యోగాలు వస్తాయి? ఇంకా ఎన్ని కూల్చివేతలు చేస్తే ఈ దేశంలో మైనారిటీలకి భద్రత కలుగుతుంది? మేము ఈ దేశం పౌరులమైన గుండెల మీద చేయి వేసుకుని చెప్పే రోజు మైనారిటీలకి ఎప్పుడు వస్తుంది? ఇలాంటి ప్రశ్నలకి ఇప్పుడున్న పాలకుల దగ్గర సమాధానం లేదు. ఆ పాలకులను నిలదీసే ధైర్యం మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలకి లేదు. ఇప్పుడు పరిష్కారం ప్రజలే దానికి పరిష్కారం కనుగొనాల్సినటువంటి సమయం వచ్చింది. ఆ పరిష్కారానికి బాట చూపించేది leninism. marxism, leninism వెలుగులో ప్రజా సమస్యలకి, భారతదేశంలో ఉన్న సమస్యలకి పరిష్కారం చూపించాలి. కష్టజీవులు అధికారం చేపట్టినప్పుడే అన్ని సమస్యలకి పరిష్కారం చిక్కుతుందని లెనిన్ చెప్పిన దాన్ని ఈ దేశంలో మనమంతా ఆచరించాలి. ఎవడో వచ్చి ఉద్ధరిస్తాడు అనేటువంటి భావనలోంచి మనమే మొత్తం సమాజాన్ని ఉద్ధరించాలనే స్థాయికి కార్మిక వర్గ చైతన్యాన్ని పెంచడమే leninism సారాంశం. ఆ సారాంశాన్ని ప్రజల్లో చాటి చెప్పడానికి ఇక్కడ ఈ